ఓడిపోయింది చూడు దాన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మీడియా మిత్రులతో మాట్లాడాలని చెప్పేసి ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక ఓటు శాతం కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీలో అన్యాయం జరుగుతుందనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. అసెంబ్లీ రూల్స్ ప్రకారం కానీ, అసెంబ్లీ ప్రొసీజర్స్ ప్రకారంగా కానీ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీకి, అత్యధిక ఓటింగ్ శాతం ఉన్నటువంటి రాజకీయ పార్టీకి ఖచ్చితంగా అసెంబ్లీలో సమయాన్ని, ప్రతిపక్ష హోదాని కల్పించవలసినటువంటి బాధ్యత ఆ ప్రభుత్వానికి ఉంటుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలపైన అసెంబ్లీలో అలగ్నంగా మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నోరుని నొక్కాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వట్లేదు. ఇది కేవలం రాజ్యాంగ ఉల్లంఘనగా మేము భావిస్తూ ఉన్నాం. అసెంబ్లీ రూల్స్ కానీ ప్రొసీజర్స్ కానీ ఏ విధంగా ఉన్నాయో స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడి గారికి తెలియట్లేదనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడి గారు రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మెజార్టీ ఓటింగ్ శాతం ఉన్నటువంటి రాజకీయ పార్టీగా అసెంబ్లీలో ప్రజల పక్షాన్ని మాట్లాడవలసినటువంటి అవసరత రాజకీయ పార్టీకి ఉంటుంది. ఈ రాష్ట్రంలో అత్యధిక ఓటింగ్ శాతం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కానీ, అదేవిధంగా ఒక మంచి సమయాన్ని కేటాయించే పరిస్థితులు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ వ్యవహారాలకు కానీ, అసెంబ్లీ బిజినెస్ కమిటీకి కానీ, రూల్స్ కమిటీకి కానీ ఎక్కడా కూడా లేవనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కల్పించాలి. అదేవిధంగా ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి